హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో పాలక్ ఆలూ కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఆలూతో కాంబినేషన్ పాలకూర వేసి చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ కానీ, రోటీ కానీ, పుల్కా కానీ, రైస్తో అయినా సరే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా చేసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీకు కావాలంటే ఇది లంచ్ బాక్స్లకు కూడా చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. ఇప్పుడు పాలక్ ఆలు కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని వాటర్ పెట్టుకున్నానండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత దీనిలోకి ఒక కట్ట పాలకూర చక్కగా తీసేసి శుభ్రం చేసుకున్న పాలకూర ఆకుల్ని డైరెక్ట్గా వేడి నీళ్ళలో వేసేస్తున్నానండి. ఇలా వాటర్లోకి వేసేసుకుని ఒక్క నిమిషం అలా ఉంచేసేసి ఆకులన్నింటినీ కూడా మళ్ళా తీసేసి మనం ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పాలకూర అనేది కొంచెం ఉడుకుతుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. మనం కర్రీ చేసినప్పుడు కలర్ కూడా చేంజ్ అవుతూ. ఇప్పుడు పాలకూర తీసేసిన తర్వాత మిగిలిపోయిన వాటర్ని పారబోయాలండి, కర్రీలో వాడకూడదు. దీనిలో ఇప్పుడు చల్లటి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఈ ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చండి. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే నెయ్యి వేస్తున్నాను నేను. ఈ టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే కట్ చేసుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నానండి. వీటిని ఒక్కసారి కలిపేసుకొని దీనిలోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనకి ఉల్లిపాయల్లో పచ్చిదనం అనేది ఉండకూడదు. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుందండి కర్రీ. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం పాలకూర ఆకుల్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్టుని మనం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని పాలకూరలో ఉన్న పచ్చివాసన పోయే వరకు చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ మొత్తము కూడా చక్కగా నూనెలో ఫ్రై అవ్వాలండి. ఇది కొంచెం నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు నేను బంగాళదుంపలు ఒక నాలుగు ఉడకబెట్టుకున్నానండి. బంగాళదుంపల్ని మనం విడిగా ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా వేసిన తర్వాత కొంచెం సేపు పాలకూరలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిపోయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ వేసినప్పుడు మీరు మరీ ఎక్కువగా వేయకండి, ఒక కప్ వేస్తే సరిపోతుంది. ఎందుకంటే బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికిపోయిన బంగాళదుంపలు తీసుకున్నాం కదా, పాలకూర ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇలా మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉంచుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పాలక్ ఆలూ కర్రీ రెడీ అయిపోతుందండి. దీనిలోకి మీరు కొంచెం కస్తూరి మేతిని చివరిలో చల్లుకొని, అలాగే మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే కనుక అది కూడా వేసుకోండి. అంటే పాల మీద మీగడ వస్తుంది కదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా క్రీమీగా ఉంటుంది కదా, అది వేసుకొని ఒక్కసారి కలుపుకుంటే కనుక మనకి వేడివేడిగా పాలకూరతో బంగాళదుంప కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఈ రెండింటి కాంబినేషన్లో మీరు కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, చపాతీకైనా, రోటీకైనా, నాన్స్ అయినా, అలాగే పుల్గాలైనా సరే దేనితో తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.